మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. కేజీ ప్లాస్టిక్ చెత్త తీసుకుని వస్తే గుంటూరు గాంధీ పార్క్ లోకి ఉచిత ఎంట్రీ ఇస్తున్నారు. ఎస్, మీరు విన్నది నిజమే. పర్యావరణానికి సంబంధించి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఎప్పటికప్పుడు వినూత్నంగా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో ఇటువంటి నిర్ణయమే ఒక ఒక మంచి నిర్ణయం అన్నమాట. దీనికి సంబంధించి ఆ ఒకప్పుడు గుంటూరు గాంధీ పార్క్ అంటే ప్రేమ జంటలకి నెలవుగా ఉండేది. కానీ ఒక మంచి ప్రక్షాళన తీసుకొచ్చి గుంటూరు గాంధీ పార్క్ ని చాలా మంచిగా అభివృద్ధి చేశారు. కేవలం పిల్లలకి, ఫ్యామిలీస్ కి ఆ అన్ని వాళ్ళ అవసరాలకు తగ్గట్టు ఒక అమ్యూజ్మెంట్ పార్క్ లాగా తీర్చిదిద్దారు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు. అందులో భాగంగా పర్యావరణానికి సంబంధించి ఎప్పటికప్పుడు వినూత్నమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు. అందులో భాగంగా కేజీ ప్లాస్టిక్ ని కనుక మీరు ఇక్కడికి తెచ్చి తీసుకొస్తే ఫ్రీ ఎంట్రీ ఇస్తారనమాట. ఎన్ని కేజీల ప్లాస్టిక్ చెత్త తీసుకొస్తే అన్ని టికెట్లు ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారనమాట. దాంతో పాటు ఒక కేజీ ప్లాస్టిక్, ఒక కేజీ కంపోస్ట్ ను కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడికి ముఖ్యంగా చిన్న పిల్లలు, ఫ్యామిలీస్ చాలా మంది వస్తుంటారు. వాళ్ళకి మంచి అవగాహన కల్పించే విధంగా పర్యా పర్యావరణానికి సంబంధించి, అదే విధంగా ప్రకృతికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విధంగా ఆ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఇటువంటి వినూత్నమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఒక్కసారి ఇక్కడ కనుక మనం చూస్తే ఆ గుంటూరు గాంధీ పార్క్ లో ప్లాస్టిక్ కవర్లు కూడా, ప్లాస్టిక్ వస్తువులు కూడా నిషేధం అనమాట. ఇక్కడ ఒకసారి చూస్తే వెండింగ్ మెషిన్ కూడా పెట్టారు. ఈ వెండింగ్ మెషిన్ లో కేవలం ఆ beat plastic pollution, use cloth bag అని చెప్పేసి నినాదంతో క్లాత్ బ్యాగ్ మాత్రం ఒక వెండింగ్ మెషిన్ పెట్టారు. నో ప్లాస్టిక్ అనమాట. కంప్లీట్ గా ఆ నేచురల్, కంప్లీట్ ఆర్గానిక్ గా ప్రకృతికి దగ్గరగా ఉండాలని చెప్పేసి చూడండి, చిన్న పిల్లలు చాలా మంది వస్తున్నారు. ఆ వయసు నుంచే ప్లాస్టిక్ గురించి ఒక మంచి వాళ్ళకి అవగాహన తీసుకురావడం కోసం గుంటూరు కార్పొరేషన్ వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అయితే గుంటూరు గాంధీ పార్క్ ఈ మధ్య కాలంలో మంచిగా తయారు చేశారు. లోపల ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, లోపల ఎటువంటి అవసరాలు తీర్చిస్తున్నారు ఆ పర్యాటకులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆ గుంటూరు ప్రజలకు కానీ ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ప్లాస్టిక్ వాడకానికి సంబంధించి ఇంకా ఏ విధంగా అవగాహన తీసుకువెళ్తున్నారు అనేది పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.